Hi అండి, welcome to my channel Rsmsuniverse. Nenu Me Swathi. ఇవాల్టి రెసిపీ ఏంటంటే మ్యాంగో లవర్స్ కండి. మ్యాంగోతోని చాలా అంటే చాలా రెసిపీస్ చేసుకుంటాం కదా. మామిడికాయ పప్పు అని, లేదా చేపలలో వేసుకుంటారు మ్యాంగోని, నార్మల్గా మ్యాంగో పచ్చడి పెట్టుకుంటారు అలా కదా. నేను మీకోసం ఈ మామిడికాయ పులిహోర చేశానండి. చూసేయండి ఎలా ఉందో. చాలా అంటే చాలా బాగుంటుంది. మ్యాంగో లవర్స్కి మాత్రం స్పెషల్ డిష్ అన్నమాట. చాలా తొందరగా అయిపోతుంది కూడా, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకోవచ్చు. దీనికోసం నేను ఒక 1 గ్లాసు రైస్ని ముందే ఉడకబెట్టి ఇలా మొత్తం పొడి పొడి చేసి చల్లారబెట్టేస్తున్నాను. ఈ గ్లాస్ రైస్ సరిపోతుందన్నమాట. చూసారా, మొత్తం ఇలా చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకొని మొత్తం కూల్ అయ్యేంత వరకు. ఈలోపు మనము మ్యాంగోని తురిమేసుకుందాము. మీకు కావాలంటే అలా పెద్దగా కూడా తురుముకోవచ్చు, లేదా ఇలా చిన్నగా కూడా తురుముకోవచ్చు. కొంతమంది పెద్దగా తురిమితే పంటి కింద మంచి పుల్లు పుల్లగా తగులుతుంది కదా, అలా అని కొంతమంది పెద్దగా తురుముకుంటారు. లేదంటే ఇలా చిన్న సైడ్ చిన్న చిన్నగా తురుముకున్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. చూసారా, ఈ విధంగా మొత్తము తురిమేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు అన్నం కూడా చల్లారిపోయింది కదా, దీంట్లో మనము ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసాను. ముందుగా నేను మ్యాంగో తురుము పెట్టుకున్నాను కదా, ఇది ఒక పిరికెడు అన్నమాట. ఒక గ్లాస్ రైస్కి ఒక పిరికెడు సరిపోతుంది. ఈ మ్యాంగోలో ఉన్న పదన పులుపు ఉంటుంది కదా, ఆ పులుపుతోనే ఈ రైస్ టేస్ట్ ఇంకింత బాగుంటుందన్నమాట. కొంతమంది పోపు వేసి దాంట్లో కూడా వేస్తారు, కాకపోతే నేను మాత్రం ఇలా చేస్తాను. ఎందుకంటే ఈ పులుపు రైస్కి పడితే ఇంకింత టేస్ట్ ఉంటుంది కాబట్టి దాంట్లో ఉన్న పదనతోనే మొత్తం ఇలా మంచిగా మిక్స్ చేసేసి మొత్తం కలిపి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, మొత్తం కలిపేశాను. ఇలా చేస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈలోపు కడాయి పైన ఆయిల్ పెట్టేసుకొని ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం దీంట్లో కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. కొన్ని మిరియాలు అండ్ కొంచెం జీలకర్ర, వీటిని కొంచెం దోరగా వేయించాలన్నమాట. ఈ పొడి వేయడం వల్ల ఇంకొంత టేస్ట్ వస్తుంది పులిహోరకి. వీటిని వేయించి పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు ఆయిల్ కూడా మంచిగా వేడైంది. దీంట్లో కొన్ని ఆవాలు అండ్ జీలకర్ర వేయాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా శనగపప్పుని వేస్తున్నాను. ఈ శనగపప్పు కూడా కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. పచ్చివాసన పోయిన తర్వాత లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం మినపప్పు కూడా వేశాను. ఈ మినపప్పు కూడా కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. రెండు లైట్గా ఫ్రై అవ్వాలి, ఎక్కువ ఫ్రై చేస్తే మాడిపోయిన టేస్ట్ బాగుండదు. అండ్ దీంట్లోకి ఒక చిన్న గ్లాస్ వరకు పల్లీలు తీసుకున్నాను. ఇవన్నీ సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఎక్కువ మంట పెట్టారంటే మొత్తం మాడిపోతుంది, పులిహోర టేస్ట్ అంత బాగుండదు. చూసారా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి 4-5 పచ్చిమిరపకాయలు పొడవుగా చీల్చి వేసుకున్నాను దీంట్లో.
ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోతే సరిపోతుంది. దీంట్లోకి ఒక 4-5 ఎండుమిరపకాయలు కూడా వేసాను. ఎండుమిరపకాయలు లేకుండా పులిహోర ఉండదు కదా, అందుకోసం ఎండుమిరపకాయలు కూడా వేసాను అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి చేసి పెట్టుకున్నది దీంట్లో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా సిమ్లో పెట్టేసి అలా ఫ్రై అవ్వనివ్వండి. కొంచెం మంచిగా పచ్చిమిర్చి అవన్నీ ఆ వేసిన మసాలా కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే కలర్ బాగుంటుంది కదా, పులిహోరకి కలర్ లేకపోతే బాగుండదు. అందుకోసం నేను కొంచెం ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా పసుపునే కొంచెం ఎక్కువ వేసాను అన్నమాట. ఈ పసుపు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న అన్నం ఉంది కదా, దాంట్లో దీన్ని వేసేసి మంచిగా వేడిగా ఉన్నప్పుడే మొత్తం కలిపేసుకోవడమే. దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసాను. లాస్ట్లో వేస్తే కొత్తిమీర టేస్ట్ బాగుంటుంది, అందుకే నేను లాస్ట్లో వేసాను. ఇలా వేడిగా ఉన్నప్పుడే స్పూన్తోని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మంచిగా అన్నం మొత్తం కలిసేలాగా. మనం ఆయిల్ కూడా ఎక్కువ వేసుకున్నాం, పసుపు కూడా ఎక్కువ వేసుకున్నాం కదా, కలర్ అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో మీరు సాల్ట్ కానీ కారం కానీ తక్కువైంది అనుకున్న వారు నచ్చితే లైట్గా మిర్చి పౌడర్ వేసుకోవచ్చు. అండ్ సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి సమ్మర్లోనే కదా మ్యాంగోస్ దొరికేది, ఆ టైంలో ఇలా పులిహోర చేసుకొని తినేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టచ్చు అన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్కి షేర్ చేయండి. Thank you so much.